మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉండి తర్వాత మరి కొంచెం విభేదించి ఈరోజు పోయి తెలుగుదేశంలో జాయిన్ అవ్వటం, ఆయన గారు మరి చంద్రబాబు నాయుడు గారు గొప్ప వ్యక్తి, బాగా చేస్తారని ఈరోజు చెప్తామంటే మాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. అంతేకాకుండా కొన్ని రోమోస్ కూడా పుట్టిస్తూ ఉన్నారు. ఏది నేను మీరంతా నాకు ఓటేయండి, ఓటేస్తే నేను గెలిస్తే వైఎస్ఆర్సీపీ పోతానని. అది మాకు అర్థం కావడం లేదు. అదేదో ఉంటే ఇక్కడే ఉండొచ్చు కదా, ఇక్కడే ఉండి ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, అవన్నీ చేయొచ్చు కదా. అంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుని ఇంకా కూడా కన్ఫ్యూజ్ చేసేదానికి ఈరోజు ప్రయత్నిస్తున్నారంటే మాకు నవ్వుకోగా ఏమో అర్థం కావడం లేదు.
టికెట్ రాలేదు కాబట్టి అవతల పక్కకు పోయినాడు, గెలిచిన తర్వాత మళ్ళా వెంటనే వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోతాడని. నేనట్ట ఊరిని పార్టీలు మారేవాడిని కాదు, నేను డబ్బులు కమ్ముడు పోయే క్యాండిడేట్ని కాదు. ఇంకా అతనికి నా సంగతి తెలియదేమో, చెప్తా, ఇంకా టైం ఉంది, చెప్తా అతనికి. ఎంత దూరం చెప్పాలనో చెప్పాల్సి వస్తుంది. పిచ్చి పిచ్చి వాగుడు వాగొద్దు. నీ ఎలక్షన్ చేసుకో, నువ్వు ప్రచారం చేసుకో, నీ పార్టీ నీ ఎలక్షన్ నువ్వు చేసుకో. నేను రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఉంది నాకు, కాంగ్రెస్ పార్టీ అభిమాని అభిమానిగా ఉన్నా. ఈరోజు నాకు సరిగ్గా చేయలేదని నేను తెలుగుదేశం పార్టీలో చేరా. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాకు గౌరవించి నాకు అవకాశం కల్పించాడు. నేను ఆ పార్టీలో చేరిన కాడి నుంచి మళ్ళీ ఆ పార్టీకి నీతి నిజాయితీగానే ఉంటా. మళ్ళీ అటు మారి ఇటు మారి క్యాండిడేట్ని కాదు నేను. నా సంగతి అందరికీ తెలుసు, అధ్యక్షుల వారికి తెలుసు, అందరికీ తెలుసు. అది నేను తెలియజేసుకోవాల్సిన అవసరం లే. ఇటువంటి పిచ్చి పిచ్చి వాగుడు వాగి మధ్య మధ్య మనస్పర్ధలు పెట్టే కార్యక్రమాలు ఇవన్నీ ఎవరో చిన్న చిన్న వాళ్ళని పెట్టుకొని ఈ కార్యక్రమాలు చేయొద్దని చెప్పండి, ఫాల్స్ ప్రాపగండా చేయొద్దని చెప్పండి. ఇది ఆఖరాసారి చెప్తున్నా నేను.
అదేవిధంగా ఈరోజు ప్రశాంతమైన కావలిలో వా ఎన్నికల వాతావరణం, ఇంతకుముందు బీదా సోదరులు ఉన్నారు, మేము ఉన్నాం, ఎన్నికలు చేసాం. విష్ణువర్ధన్ రెడ్డి గారు మా సైడ్ ఉన్నారు, అప్పుడు ఎన్నికలు చేసాం. కానీ ఈరోజు అప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కడ ఏ విధమైన గలాట ఒక్కడక్కడ లేకుండా బ్రహ్మాండంగా ఎన్నికలు జరిగినాయి. అందరూ అధికారులు కూడా చాలా ఫ్రీగా ఉండేవాళ్ళు, ఎటువంటి ఇబ్బంది లేవు, అందరూ బాగానే కలిసిమెలిసి ఏదన్నా కూడా అటువంటి గలాటా లేకుండా ఎన్నికలు చేశారు. కానీ ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక యుద్ధ వాతావరణాన్ని నెలకొల్పుతా ఉన్నారు, భయపిస్తా ఉన్నారు మా నాయకుడిని. అదేవిధంగా కొన్ని కాని పోయేసి మీరు ఓటు వేస్తే మీ అంతు చూస్తామని చెప్తా ఉన్నారు.
రౌడీజం చేస్తున్నాం, ఎవరినో బెదిరిస్తున్నాం అనేదో చెప్పడం జరిగింది. చూశాను నేను ఇప్పుడే వీడియో. నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. నా ట్రాక్ రికార్డు చూడండి, ఎప్పుడు ఎవరిని బెదిరించి కానీ ఏం చేసింది కానీ లేదు. అటువంటిది ఈరోజు ఎన్నికల్లో ప్రశాంతంగా ఎన్నికలు చేసుకుంటూ పోతున్నాం. ఎవరి పార్టీ వాళ్ళని వాళ్ళని అభ్యర్థించుకోవడమే తప్ప పార్టీ యొక్క సేవలు, పార్టీ యొక్క కార్యక్రమాలు తెలుపుకుంటాం. ఆ పార్టీని చూడండి, మమ్మల్ని చూడండి, పార్టీకి సాయం చేయండి అని చెప్తాం. అంతేగాని ఇంకేమి చెప్పింది ఏం లేదు. కానీ ఈరోజు ఎమ్మెల్యే గారు ఏదో ప్రతాప్ కుమార్ రెడ్డి ఏదో భయభ్రాంతుల్ని చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, నా యొక్క ఓటర్లని చేస్తున్నారు. గ్రామాల్లో ప్రశాంతంగా ఎవరి పార్టీకి వాళ్ళు ఈ ఎన్నికల నియమావళిని ఉల్లంఘించేది ఎవరు అది పూర్తిగా వివరం తెలుసుకుంటే అతనికే తెలుసు, అతను చేసే తప్పు అతనికే తెలుసు. దాన్ని కప్పుచ్చుకోవడానికి పెద్దగా అరిస్తే సరిపోదు. అందువల్ల ప్రతాప్ రెడ్డి గారికి నేను చెప్పేది ఏంటంటే, ఎన్నికలు ఎన్నికల్లాగానే చేసుకోమనండి, అనవసరంగా కాంప్లికేట్ చేయొద్దు. నేనేదో తెలుగుదేశం ఇంకొక చెప్తున్నాడు, కొత్తగా తెలుగుదేశం పార్టీ నా పార్టీలో టికెట్ రాలేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ టికెట్, అందువల్ల తెలుగుదేశంలో పోయి టికెట్ తెచ్చుకున్నాడు. గెలిచిన తర్వాతనే మళ్ళా వైఎస్ఆర్సీపీలోకి వచ్చేస్తాడని చెప్తున్నాడు. ఎక్కడికి?
ఈరోజు నిన్న మా సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ తాతయ్య వారంతా కూడా ఊరిపోతే ఏదో పని మీద ఒక బైక్ కీసు అన్నీ లాక్కొని మీకు ఇవ్వంపో ఏం చేస్తారు అని ఒక పక్క, అదే కొంతమంది గోండాని పంపించి మా వారిని భయభ్రాంతులకి గురి చేసే విధంగా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఈ రౌడీజాన్ని ఎవరు కూడా కావాలి నియోజకవర్గ ప్రజలు సహించరు. ప్రజలంతా ఇక్కడ గమనిస్తూ ఉన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరగాలి. అందుకే ఈరోజు నేను ఎస్పీ గారి పర్మిషన్ కూడా తీసుకున్నాను, కలెక్టర్ గారి పర్మిషన్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా జరిగిన సంఘటనలు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకుడి కంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండిపోయిన నాయకుడు ఈరోజు తెలుగుదేశం సైడ్ పోటీ చేస్తున్న విష్ణువర్ధన్ రెడ్డి గారు వారి అనుచరులు ఈరోజు రౌడీజం చేసి ప్రజలను భయభ్రాంతులు చేయడం కరెక్ట్ కాదు. దీని మీద ఒక కంప్లైంట్ కూడా ఇవ్వదలుచుకున్నాను. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగాలని ప్రజలంతా కూడా కోరుకుంటారు. అమాయకులైన పాపం ఎస్టీస్ యానాదులు ఎక్కువ ఉన్నారు అవి మండలంలో, వారందరినీ కూడా ప్రతి ఒక్క కాలనీ పోయేసి మీ అంతు చూస్తాం, మీకు ఓట్లు అయిపోతే మీ అంతు చూస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని కానిచ్చారంటే మీ సంగతి చూస్తాం. అదేవిధంగా అక్కడ పోయిన నాయకుని మీరు ఎట్టొస్తారు, రాకూడదు, మా ప్రాంతం ఈ అవి మా అడ్డా, ఎవరి అడ్డా అండి? ప్రతి ఒక్కరికి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కడు ప్రతి ఒక్క ప్రదేశానికి పోవచ్చు, ఆ విధంగా ఉండాలి. కానీ ఈ విధంగా చేస్తే ప్రజలు ఎవరు కూడా హర్షించరు, రౌడీజాన్ని సహించరు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగాలి. ఈరోజు ప్రజలంతా కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ఓటేసుకునేటట్టు ఉండాలే తప్ప మీ రౌడీజానికి వారు చేసి వారిని భయభ్రాంతికి చేస్తే కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తున్నాం. అందుకే మేము ఈరోజు ఎస్పీ గారిని ఈరోజు రెండు గంటలకి అపాయింట్మెంట్ అడిగాం, అదే కలెక్టర్ గారిని అడిగాం, ఇచ్చున్నారు. మేము పోయేసి దాని మీద మాట్లాడతాం. వారు సరైన బందోబస్తు తప్పకుండా ఏర్పాటు చేయాలని, ఎన్నికల్లో ఎటువంటి అరాచకాలు లేకుండా ఉండాలని. ఈరోజు చాలామంది మా నాయకుల మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు, రౌడీ షీట్ ఓపెన్ చేయించారు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా. తర్వాత ఇప్పుడు ఈయన కాదు ఈరోజు ఆ పార్టీలో పోయి దాన్ని ఇంకా ఉధృతం చేస్తామంటే ఇది కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తున్నాం. ఎస్పీ గారైనా సరే కలెక్టర్ గారైనా సరే స్పందించి ఇమీడియట్గా అటువంటి రౌడీజాన్ని అనగదొక్కాలని మేమైతే కోరబోతున్నాం.
ఎన్నికల నియమావళిని ఉల్లంఘించేది ఎవరు అది పూర్తిగా వివరం తెలుసుకుంటే అతనికే తెలుసు, అతను చేసే తప్పు అతనికే తెలుసు. దాన్ని కప్పుచ్చుకోవడానికి పెద్దగా అరిస్తే సరిపోదు. అందువల్ల ప్రతాప్ రెడ్డి గారికి నేను చెప్పేది ఏంటంటే, ఎన్నికలు ఎన్నికల్లాగానే చేసుకోమనండి, అనవసరంగా కాంప్లికేట్ చేయొద్దు. నేనేదో తెలుగుదేశం ఇంకొక చెప్తున్నాడు కొత్తగా తెలుగుదేశం పార్టీ, నా పార్టీలో టికెట్ రాలేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ టికెట్, అందువల్ల తెలుగుదేశంలో పోయి టికెట్ తెచ్చుకున్నాడు. గెలిచిన తర్వాతనే మళ్ళా వైఎస్ఆర్సీపీలోకి వచ్చేస్తాడని చెప్తున్నాడు. ఎక్కడి కావిలి మండలంలో ఒక పంచాయతీ మాజీ సర్పంచ్, అతను ఎట్టుంటాడు తెలుసా? సుబ్బానాయుడు కన్నా పొడుగ్గుంటాడు. అతనికి అల్లూరులో ఏం పని? రాత్రి మూడు గంటలకి ఎందుకు వస్తాడు? అతని బండి తాళం ఎందుకు తీసుకుంటారు వీళ్ళు?